హాయ్ అండి, good morning, welcome to Siri Chef. Happy Sunday. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఈరోజు సండే కదండి, ఇంకా చల్ల పునుగులు అయితే చేశాను. ఇంకా ఆల్రెడీ మన ఛానల్లో ఉందండి, లింకును డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా సండే అంటేనే కొంచెం లేజీ డే కదండి, ఇంకా మేము కూడా కొంచెం లేట్గా లేసాము. ఇంకా ఇంట్లో కొంచెం వర్క్ అయితే ఉందండి, వర్కర్స్ని అయితే పిలిపించాము. ఇంకా వాళ్ళు మేము అనుకున్న టైం కంటే కొంచెం ముందే వచ్చేసారు. ఇంకా సరే అని చెప్పేసి ఇంక ఇంట్లో పనులన్నీ కొంచెం చకచకా చేసుకుంటూ ఉన్నామండి. ఇంకా బౌల్స్ క్లీనింగ్ అన్నీ అయిపోయాయి. ఇంకా ఇక్కడ సింకు అన్నీ క్లీన్ చేసేసి ఇంకా కిందకైతే వెళ్ళిపోయానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి టైల్స్లో నుంచి చీమలు అయితే వస్తున్నాయండి. ఇంకా అందుకే ఇక్కడైతే వైట్ సిమెంట్ అయితే పెట్టిస్తున్నాము. ఈ మధ్య ఏంటో కానీ సండే వస్తే ఏదో ఒక పని అయితే ఉంటుందండి. ఇంకా వర్కింగ్ డేస్లో కుదరదు కదా, అందుకే వీకెండ్లో పెట్టుకుంటాము. ఇంకా వాల్స్కి అయితే కొంచెం క్రాక్స్ అవి ఇవి ఉంటే వాటిని కూడా ఫిల్ చేపిచ్చేస్తున్నాము. ఇంకా ఎక్కడెక్కడ ఏమేమి పోయి ఉన్నాయి అవన్నీ చూసుకుంటూ ఇంకా వైట్ సిమెంట్ అయితే పెట్టించేస్తూ ఉన్నామండి. ఇంకా అలాగే ఇంటి ముందు ఒక చెట్టు ఉంది, ఆ చెట్టుకైతే బాగా పురుగులు పట్టేసాయండి. ఇంకా మేము ఆ చెట్టుకు పురుగులు ఉన్నాయని గమనించకుండా మామూలు పూల మొక్కలకే పురుగు పడుతున్నాయని చెప్పేసి ఎవ్రీ వీక్ వాటికి మందు కొడుతూ వచ్చాము. ఇంకా ఎన్ని రోజులకి ఆ పురుగులు 2-3 రోజుల తర్వాత మళ్ళీ వచ్చేస్తున్నాయి. ఇంకా సరే అని చెప్పేసి ఆ చెట్టుని చూస్తే ఆ చెట్టుకు బాగా పురుగులు ఉన్నాయండి. ఇంకా అందుకనేసి ఇంకా చెట్టు కొమ్మలు అన్నీ కొట్టించేసాము. ఇంకా కొట్టించేసి మధ్యలో చికెను లంచ్ కోసం చికెన్ అనేది ప్రిపేర్ చేశాను. ఇంకా పాపకు తలస్నానం కోసం మందారమాకు అవైతే ఉడకబెడుతున్నాను. ఇంకా మిషన్లో బట్టలు అయితే అయిపోయాయండి. చెట్టు కొట్టించడానికి పవర్ ఆఫ్ చేశాం కదా, అందుకే మిషన్లో బట్టలు కూడా లేట్ అయ్యాయి. ఇంక ఇంట్లో స్విచ్ బోర్డులు అవన్నీ కొంచెం రిపేర్స్ ఉంటే అవి కూడా చేంజ్ చేసుకున్నామండి. ఇక్కడ కర్రీ వచ్చేసి చికెన్ సూప్ అయితే చేస్తున్నానండి. ఇంకా ఏదేమైనా సండే అంటేనే కొంచెం బిజీ, అలాగే కొంచెం లేజీ డే కదా. ఇంకా చికెన్ అయితే అవుతూ ఉంది, అలాగే రైస్ కూడా పెట్టేశాను. ఇంకా రైస్ కూడా అవుతూ ఉందండి. ఇంకా ఇక్కడైతే ఆల్మోస్ట్ చికెన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన Sunday special yummy yummy chicken అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా వేడి వేడిగా రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా స్విచ్ బోర్డులు ఇంకా అవన్నీ పెట్టించేసుకున్నామండి. ఇంకా ఎక్కడ పట్టినా చెత్త చెత్తగా ఉంది ఇల్లు మొత్తం. ఇంకా ముందైతే లంచ్ అయితే కంప్లీట్ చేసేసాము. లంచ్ కంప్లీట్ అయిపోయేలోపు ఇంకా ఇక్కడైతే బౌల్స్ అవన్నీ సింక్లో వేసేసి గ్రైండర్లో పప్పు అయితే వేసేసానండి ఇడ్లీకి. ఇంకా అది నలుగుతూ ఉంది. ఇంకా ఇక్కడ బయట చూసారా మొక్కలు, ఇంకా కొమ్మలన్నీ కొట్టించేసాం కదండి. ఇంక ఇక్కడ పాప లంచ్ చేసిన తర్వాత ఇంకా బట్టలు కొన్ని ఉన్నాయి ఆరాయి అంటే ఇంకా తను ఆరేస్తూ ఉంది. ఇంకా అవన్నీ ఆరేసిన తర్వాత పాపకైతే తలస్నానం అయితే చేపించేసానండి. వర్కింగ్ డేస్లో కుదరదు పిల్లలకి, అందుకే వీకెండ్లోనే ఎవ్రీ సండేనే చేపిస్తాను పాపకి తలస్నానం. ఇంక ఇక్కడైతే కొట్ర అయితే కాసానండి దోశలు కలపడానికి. ఇంకా అదైతే చల్లారలేదు. ఇంకా అది చల్లారే లోపు ఇల్లు అన్నీ చిమ్మేసుకుని ఒకసారి మాఫ్ అయితే పెట్టేసుకున్నానండి. మాఫ్ పెట్టేసుకొని ఇంకొకసారి ఇక్కడ బయట చూపిస్తున్నాను చూడండి, చాలా బోసిపోయినట్టు అయిపోయిందండి మొక్క లేకపోయేసరికి. ఇంకా ఇక్కడ వైట్ పూల చెట్టు చూసారా ఎంత బాగా కనపడుతుందో నైట్ టైము. ఇంకా డిన్నర్లోకి వచ్చేసి చపాతీ పిండి అయితే కలిపి పెట్టానండి. ఇంకా చపాతీ అయితే చేసేసాను. ఇంకా సండే వస్తే నా వల్ల కావట్లేదండి. ఇంకా అసలు ఎటు చూసినా పనే అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే పప్పు వేసుకోవడం, స్టవ్ క్లీనింగ్ అన్నీ సండేనే పెట్టుకుంటానన్నమాట. ఇంకా అందుకే నాకు సండే అంటేనే ఒక్కొక్కసారి వద్దురా బాబు అనిపిస్తుంది. ఒకప్పుడు సండే అంటే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళమో, ఇప్పుడు సండే అంటేనే భయం వేస్తుంది. వర్కింగ్ డేస్లోనే కొంచెం పని తక్కువ ఉంటుంది. ఇంకా మాఫింగ్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత అల్లము వెల్లుల్లి అన్నీ వలిచేసుకున్నానండి. వలిచేసుకుని ఇక్కడైతే మిక్సీ పట్టి పెట్టేసుకుంటాను. మిక్సీ పట్టి పెట్టుకుంటే కనుక మనకి వంట చేసేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది అనేసి, స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా హడావిడిగా లేకుండా ఉంటుంది అనేసి నేను ఇలా కొంచెంగా పట్టి పెట్టేసుకుంటానండి. ఇంకా నైటు ఇంకా అన్నీ క్లీన్ చేసేసుకుని డిన్నర్ అది కంప్లీట్ అయిపోయింది. ఇంకా దోశకి ఇడ్లీకి పిండి అయితే అయిపోయిందండి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మండే రోజు మార్నింగ్ కంటిన్యూషన్ వీడియో అండి. ఇంకా ఈరోజు పిల్లలకైతే బ్యాగ్లెస్ డే అనమాట. ఇంకా అందుకే లంచ్ బాక్స్ అయితే ఏం లేదండి. ఇంకా పిల్లలకైతే ఇక్కడ టిఫిన్ అయితే వేస్తున్నాను. క్యారెట్ దోశ అయితే వేస్తున్నానండి. క్యారెట్, ఆనియను, పచ్చిమిర్చి అవి వేసేసి పిల్లలకి ఇక్కడ టిఫిన్ అయితే వేసి ఇచ్చేసాను. పల్లీలు చట్నీ చేసి అలాగే కొంచెం ఎర్రకారం చట్నీ అయితే చేశానండి. ఇంకా హాట్ వాటర్ కాసేసి బాటిల్లో పోసేసాను. స్నాక్స్ వచ్చేసి ఆరెంజ్ అయితే పెట్టించేసానండి. ఇంకా పిల్లలైతే స్కూల్కి అయితే బయలుదేరి వెళ్తున్నారు. ఇక్కడ చూడండి, పాప వెనక్కి కూర్చోకూడదు నీకు దెబ్బలు పడతాయి అంటే తను కూడా వేలు చూపిస్తుంది. ఇంకా ఈరోజు దొండకాయలతో ఒక ఎమ్మీ రెసిపీని అయితే చూపిస్తానండి. ముందుగా ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ దొండకాయలను తీసుకుని మనం గుత్తి వంకాయకి ఎలా అయితే కట్ చేసుకుంటామో అలాగా 4 ముక్కలుగా కానీ 6 ముక్కలుగా కానీ కట్ చేసి తీసుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక గుప్పెడు కొత్తిమీర, 3 పచ్చిమిర్చి, అలాగే ఒక 2 ఆనియన్స్ని కూడా ఇలా చిన్నగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకుని జార్కి క్యాప్ పెట్టేసుకుని బాగా మెత్తగా బ్లెండ్ చేసి తీసుకోండి. ఇదిగోండి, ఇలా బ్లెండ్ చేసి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. బౌల్లోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూను జీలకర్ర యాడ్ చేసుకొని అది ఫ్రై అయిన తర్వాత అందులోకి ముందుగా మనము కొత్తిమీర పేస్ట్ పట్టుకున్నాం కదండి, దాన్ని కూడా ప్యాన్లోకి యాడ్ చేసేసుకుని 1 టేబుల్ స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ను కూడా యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూను పసుపు, అలాగే రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకుని తిరిగి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా మనము కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇంకా ఆ మసాలా అంతా దొండకాయలకు పట్టేలాగా నాలుగు వైపులా బాగా కలిపి తీసుకోవాలి. ఇందులోకి టీ గ్లాస్తో ఒక హాఫ్ గ్లాసు వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. ఎందుకంటే దొండకాయలు అనేవి అడుగు పట్టకుండా ఉండటానికి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్తో క్లోజ్ చేసుకుని 5-6 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. 5-6 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇందులోకి ఒక 5-6 స్పూన్లు పెరుగును కూడా బాగా బీట్ చేసుకుని ప్యాన్లోకి యాడ్ చేసేసుకోండి. అందులోకి 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 2 టేబుల్ స్పూను కారాన్ని యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూను ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకుని తిరిగి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్ పెట్టేసుకుని మరలా ఒక 7-8 నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇంక ఇక్కడైతే బాగా మిక్స్ చేసేసుకున్నానండి. లిడ్తో క్లోజ్ చేసేసుకుని ఇంకా ఇక్కడ వచ్చేసి రైస్ కూడా అయిపోయింది. ఇప్పుడు కర్రీని చూద్దామండి. ఇంకా ఆయిల్ కూడా ఇలా బాగా సపరేట్ అయిపోయింది కదా. ఇలా బాగా సపరేట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా మనకి దొండకాయ పచ్చికారం అయితే రెడీ అయిపోయిందండి. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఈ దొండకాయ పచ్చికారం మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా మేమైతే లంచ్ అయితే చేస్తున్నామండి. ఇది రైస్లోకే కాదండి, చపాతీలో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే మేము చాలాసార్లు తిన్నాం కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే మీ లంచ్ ఏంటో కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వ్లాగ్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక కొత్త వ్లాగ్తో మీ ముందుంటాను. Bye friends, thank you so much for watching. Bye bye, please support me.